హలో అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. రేపటి పూజ కోసం నేను వరలక్ష్మి వ్రతానికి సామాగ్రి మొత్తం అరేంజ్ చేసుకున్నాను. పోస్ట్ చేయడం అయితే లేట్ అయింది, అయినా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనము పసుపు కుంకుమ ప్యాకెట్స్ తీసుకోవాలి. దాని తర్వాత కలశంలో వేయడానికి మనకి ఎండు ఖర్జూరాలు, పచ్చకర్పూరము, పోక చెక్కలు, తర్వాత ఇవి యాలకులు, లవంగాలు, ఇలా అన్నీ అరేంజ్ చేసుకోవాలి. మన ఆనవాయితీ ప్రకారం మనం ఏమేమి వేసుకోవచ్చో ఆ సుగంధ ద్రవ్యాలన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇందులోనే మనకి కాయిన్స్ కూడా వేసుకోవాలి, 2 కాయిన్స్, గంధము, ఇవి. ఇంకా సువాసన ఇచ్చే ఆయిల్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు. అక్షంతలు కూడా వేసుకోవాలి, వాటిని కూడా ముందు రోజే కలిపేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా అగరబత్తీలు, ధూపం స్టిక్స్, దీపంలో వేసుకునే ఒత్తులు అయితే ఇవైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, మంచిగా ఉంటుందని చెప్పేసి ప్రిపేర్ చేసుకొని ముందు రోజు దాంట్లో ఆయిల్ వేసుకొని పెట్టుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇవన్నీ పసుపు కుంకుమ ప్యాకెట్స్ వాయనం ఇవ్వడానికి. ఇది వచ్చేసి బియ్యపిండి. బియ్యపిండితో మనము పీట పైన అన్నిటిపైన ముగ్గు వేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నా. ఇది వచ్చేసి మనం అమ్మవారికి వాయనం పెట్టడానికి నేనైతే 2 శారీస్ 2 బ్లౌజ్ పీసులు పెట్టాను. చీరలు పెట్టలేమనుకునే వాళ్ళు 2 బ్లౌజ్ పీసులు కూడా పెట్టొచ్చు. మన బట్టలతో పాటు మన పిల్లలు కూడా ఉంటే పెట్టొచ్చు. అమ్మవారికి వాయనంగా 2 తమలపాకులు, బ్యాంగిల్స్, ఎండు ఖర్జూరాలు, పోక చెక్కలు, 2 పసుపు కొమ్ములు, ఇంకా ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇలా పెట్టేసి మనము కలశం ముందు అమ్మవారి ముందు ఒక పీట అయితే వేసుకోవాలి. పీట వేసుకొని పీట పైనే పెట్టాలి, డైరెక్ట్ ఫ్లోర్ పైన పెట్టకూడదు. స్టీల్ ప్లేట్స్ అయితే అసలే యూజ్ చేయకూడదు. అమ్మవారికి వాయనంతో పాటు తోరణం కూడా పెట్టాలి. తెల్ల దారంతో 5 లైన్లు కానీ 7, 9, 11 అలా తీసుకొని తోరణం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాయనాన్ని ఒక పేపర్ ప్లేట్లో పెట్టుకొని అమ్మవారి ముందు పీట పైన పెట్టాలి. ఇప్పుడు మనకి కొబ్బరికాయలు నేనైతే 3 తీసుకున్నాను కొట్టడానికి, కలశంకి, అమ్మవారి కోసం అని చెప్పేసి. ఇవి వచ్చేసి ఫ్రూట్స్, నేనైతే 5 రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇది పైనాపిల్ వచ్చేసి నేను డెకరేషన్ కోసం తీసుకున్నాను, డెకరేట్ చేయడానికి బాగుంటుందని. ఫ్లవర్స్ కూడా మన ఇష్టము, ఎన్నైనా తీసుకోవచ్చు. మూర మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే మనము కలశానికి వేయడానికి, అమ్మవారికి మాల వేయడానికి అయితే తీసుకోవాలి. నేనైతే 2 రకాలు తీసుకున్నాను. ఈ తమలపాకులు కూడా మనకి కలశంలో పెట్టడానికి, వాయనం ఇవ్వడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి హారతి ప్లేటు. ఇది వచ్చేసి హారతి తీసుకోవడానికి మనకి ఒత్తులు రౌండ్గా చేసుకోవాలి. హారతి ఎప్పుడైనా మనము గీతోటి మాత్రమే చేసుకోవాలి.
ఇది గణేష్ అనమాట. గణేష్ని మనం ముందు పూజ చేసుకుంటాం కదా, దానికోసం గణేష్ని కూడా అరేంజ్ చేసుకోవాలి. తెల్లదారం అయితే ఒకటి పెట్టుకోవాలి, మనం కంకణం కోసం కానీ అమ్మవారికి కాయని ప్రిపేర్ చేయడానికి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ పీటలు. ఈ పీట వచ్చేసి మనం అమ్మవారిని పెట్టుకోవడానికి ఒక పీట. ఇప్పుడు చూపిస్తున్న పీట వచ్చేసి మనము అమ్మవారికి పెడుతున్న వాయనం ఉంటుంది కదా, ఆ వాయనం పెట్టుకోవడానికి అయితే నేను ఈ పీటను యూజ్ చేస్తాను. ఇంకొక పీటని మనం ఈ కలశం పెట్టుకోవడానికి ఇంకొక పీటని అయితే పెట్టుకుంటాను. ఇవన్నీ ముందు రోజే అరేంజ్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఈ మన దగ్గర పూజ సామాగ్రి ఏదైతే ఉంటుందో దీపాలు కానీ ప్లేట్స్ అలా అన్నీ మనము వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి నేను అమ్మవారిని ప్రిపేర్ చేయడానికి చెంబులు, కలశం కోసం చెంబు, దీపం ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా మనం దీపం పెట్టుకుంటున్నప్పుడు కింద ప్లేట్ పెట్టుకొని పెట్టుకోవాలి, డైరెక్ట్గా దీపాన్ని ఫ్లోర్లో పెట్టొద్దు. ఈ ప్లేట్స్ కూడా వచ్చేసి మనకి కలశం పెట్టుకోవడానికి, ఒక ప్లేట్లో కలశం పెట్టుకోవడానికి. నెక్స్ట్ పూజ ఆయిల్. ఇది పూజకు ఆయిలే కాకుండా ఎక్కువ నెయ్యి వాడితేనే బాగుంటుంది. ఎక్కువ నెయ్యి వాడలేదనుకునే వాళ్ళు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం వాయనం కోసం ఇవ్వడానికి ముందు రోజే శనగలు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. ఇది అమ్మవారికి కట్టడానికి శారీ కూడా తీసుకున్నాను. ఈ శారీ కలర్ వచ్చేసి బ్లాక్ అయితే కాదండి. చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారు బాటిల్ గ్రీన్కి బ్లాక్ అని. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ ఉంది, దానికోసమే చూపిస్తున్నాను, బ్లాక్ అయితే కాదు. నెక్స్ట్ అరటి చెట్లు తీసుకున్నాను రెండు. ఈ అరటి చెట్లను మనము వాటర్లో వేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అయితే మంచిగా ఉంటుంది. ఇది బనానా ఆకులు. ఇందులో మనకు అమ్మవారికి ప్రసాదంగా పెట్టి దాని తర్వాత మనం అదే ఆకులో పూజ అయిపోయిన తర్వాత తినాలి. ఇప్పుడు మనం వాయనం ఏ విధంగా ఇవ్వాలి చూద్దాము. అంటే ముత్తైదులు పిలుస్తాం కదా మనం, 5గురికి, 7గురికి, 9 మందికి అలా ఎంతమందికైనా ఈ విధంగా వాయనం ఇవ్వాలి. 2 బ్లౌజ్ పీసులు, తమలపాకులు, 2 ఒక్కలు, 2 డేట్స్, డ్రై డేట్స్, కుంకుమ, పసుపు, బ్యాంగిల్స్, ఫ్లవర్స్, 2 ఫ్రూట్స్, మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న గింజల్ని ఇవ్వాలి. వీటన్నిటిని మనం వాయనంగా ఏమైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటామో దాంట్లో వేసి ఇవ్వాలి. 2 బ్లౌజ్ పీసులు ఇవ్వాలని అనుకున్న వాళ్ళు ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇవ్వచ్చు. నేను ఇంకా ఏమైనా మిస్ చేస్తే మీరు నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి.